ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారు మొదటి రోజు బాలికగా బాలా త్రిపుర సుందరిగా కొన్ని ప్రాంతాల్లోనూ, శైలపుత్రిగా మరికొన్ని ప్రాంతాల్లోనూ దర్శనమిస్తుంది. ఆకట్టుకునే మోముతో ముద్దుగారే బాలికగా లోక కళ్యాణం కోసం అవతరించిన బాలా త్రిపుర సుందరి మనిషి శరీరంలో ఉన్న జ్ఞానత, స్వప్న, శుభశక్తి గుణాలకు అధిదేవతగా పేర్కొంటారు. అంటే మనిషి ఈ మూడు స్థితులలోనూ జీవిస్తుంటాడని అర్థం. అలాంటి మూడు శక్తులను కూడా తన ఆధీనంలో ఉంచుకోగలిగేదే త్రిపుర సుందరీదేవి. బాలా త్రిపుర సుందరి అవతారం వెనక ఒక కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి ముప్పై మంది పిల్లలు. వాళ్ళందరూ కూడా రాక్షసులుగా ప్రజలను, దేవతలను కూడా ఎన్నో ఇబ్బందులకు గురిచేసేవారు. అప్పుడు లలితాదేవి కుమార్తె అయిన బాలా త్రిపుర సుందరి వాళ్ళను సంహరించడానికి హంసల లాగుతున్న రథంపై బయలుదేరి వెళ్ళి వాళ్ళను అంతం చేసింది. వాళ్ళను సంహరించడానికి బాలా త్రిపుర సుందరికి లలితాదేవి తన ఆయుధాలను ఇచ్చి పంపిస్తుంది. navaratri మొదటి రోజున బాలా త్రిపుర సుందరిని పూజించడం వెనుక కారణం ఇదే. అయితే ప్రతి మనిషి జీవితం బాల్యంతోనే మొదలవుతుంది. అలానే అమ్మవారు తన బాల్యం నుండే ఈ జగత్తును పాలిస్తూ మంచి వాళ్ళను కాపాడుతూ దుష్టులను శిక్షిస్తూ ఉంటుందని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ రోజున చిన్నపిల్లలను బాలా త్రిపుర సుందరిలా అలంకరించి అమ్మవారికి ప్రతిరూపంగా చూస్తారు. ప్రాణశక్తిని, మూలాధార శక్తిని ఆరాధించడమే బాలా త్రిపుర సుందరిని పూజించడంగా కూడా భావిస్తారు. ఈ ప్రాణశక్తి, మూలాధారాల శక్తులు మనిషి శక్తిని ఉన్నతంగా నిలబెట్టేవి. కాబట్టి బాలా త్రిపుర సుందరి ఆరాధన ఎంతో మహిమాన్వితమైనది. అమ్మవారు మూడు రూపాలలో కనిపిస్తారు. ఒకటి కుమారిగా బాలా త్రిపుర సుందరి, రెండు యవనవతిగా లలితా త్రిపుర సుందరి, మూడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవి. బాల త్రిగుణైక శక్తి అంటే సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్నది. బాల ఆనంద స్వరూపిణి, బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారాలు ఈ తల్లి ఆదేశంలో ఉంటాయి. అభయహస్తం అక్షమాల ధరించిన బాల రూపాన్ని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్యానందం, సంతోషం కలుగుతుంది. శ్రీచక్రంలో మొదటి దేవత బాల కాబట్టి త్రిపుర సుందరి అనుగ్రహం కోసం ఉపాసకులు ముందు బాలారాధన చేస్తారు. సత్సంతానాన్ని అందించే తల్లిగా బాల భక్తుల పూజలు అందుకుంటుంది. ఓం ఐం హ్రీం శ్రీ బాలా త్రిపుర సుందరియే నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా పరమాన్నం నైవేద్యం పెట్టాలి. రోజు అమ్మవారి స్వరూపం శ్రీ గాయత్రీదేవి. గాయత్రీదేవిని వేదమాత అంటారు. అన్ని నాలుగు వేదాలు, అన్ని మంత్రాలు గాయత్రి మంత్రం నుంచే ఉద్భవించాయి అని పురాణాలు చెబుతాయి. అందుకే ఆమెను సకల మంత్రశక్తి స్వరూపిణిగా భావిస్తారు. ఇప్పుడు ఈ అవతారం వెనుక ఉన్న ఒక చిన్న కథని తెలుసుకుందాం.
ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం చేస్తుండగా ఆయన పక్కన సరస్వతీదేవి ఉండాలి. కానీ ఆ సమయానికి అమ్మవారు లేకపోవడంతో యజ్ఞం పూర్తి చేయడానికి ఒక స్త్రీ అవసరమైంది. ఏమి చేయాలో తెలియక బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు గోలోకం నుంచి ఒక గోపికను పంపాడు. ఆ గోపికకి గాయత్రి అనే నామకరణం జరిగింది. ఆమె గోలోక శక్తి స్వరూపిణిగా ప్రత్యక్షమై అందంగా అలంకరించుకొని బ్రహ్మదేవుని పక్కన కూర్చొని యజ్ఞాన్ని పూర్తి చేసింది. ఇప్పుడు అమ్మవారి రూపం గురించి చెప్పుకుందాం. పంచముఖాలతో దర్శనమిస్తుంది. ప్రతి ముఖం ఒక వర్ణాన్ని సూచిస్తుంది. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల ఇలా. చేతుల్లో శంఖం, చక్రం, గద, అంకుశం వంటి ఆయుధాలు ఉంటాయి. కమలాసనంలో కూర్చొని వరద అభయహస్తాలతో భక్తులను రక్షిస్తుంది. ఈ అమ్మవారిని ప్రాతకాలంలో గాయత్రీదేవిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆరాధిస్తారు. గాయత్రి మంత్రాన్ని జపిస్తే వేద పారాయణం చేసినంత ఫలితం. రోజు అమ్మవారి స్వరూపం అన్నపూర్ణాదేవి.
మూడవ వస్తుంది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. ఆది భిక్షువైన మహాశివునికి భిక్ష పెట్టిన తల్లి అన్నపూర్ణ. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారంలో కనిపిస్తుంది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించిన ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఒకసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉంటుందని నమ్ముతారు. ఇలాంటి తల్లిని ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్సిద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. భక్తుల్ని సకల సంపూర్ణునిగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరంగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో కొలిచిన భక్తుల పోషణా భారం ఈమె వహిస్తుందని చెబుతారు. ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణగా అలంకరించి తెల్లని పువ్వులతో పూజ చేయాలి. హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవత్యాన్నపూర్ణేషి మమాభిలాషిత మహిదేవ్యాన్నం స్వాహ అనే మంత్రాన్ని జపించాలి.
అమ్మవారికి దధ్యోజనం, కట్టె పొంగలి నివేదన చేయాలి. అన్నపూర్ణ అష్టోత్తరం స్తోత్రాలను పారాయణం చేసుకోవడం.
నాలుగవ
రోజు అమ్మవారి స్వరూపం కాత్యాయని మాత. హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవి రూపాల్లో కాత్యాయని మాత అత్యంత ఉగ్ర రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మహిషాసురుణ్ణి సంహరించినది కూడా ఈ అమ్మవారే కాబట్టి ఆమెను మహిషాసుర మర్దినిగా పూజిస్తారు. సింహంపై స్వారీ చేస్తూ కనిపించే ఈ దేవి అనేక దివ్యాయుధాలను ధరించి ఉంటారు. శివుడు ఇచ్చిన త్రిశూలం, విష్ణువు సమర్పించిన సుదర్శన చక్రం, వరుణుడు ఇచ్చిన శంఖం వంటి దేవతలందరి ఆయుధాలను ధరించి అభయ మరియు వరద ముద్రలతో భక్తులను కాపాడుతూ మహిషాసురుణ్ణి సంహరించింది. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. తనకు సంతానం కలగలేదు. కాత్యాయనుడు దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటాడు. తన భక్తికి పరవశించిపోయిన దుర్గామాత తన కోరిక మేరకు కాత్యాయనుడికి కుమార్తెగా జన్మించింది. అంతేకాదు, ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలిగా పేరు ప్రఖ్యాతులు పొందింది. ఈ కథే కాకుండా వామన పురాణ ప్రకారం దేవతలను మహిషాసురుడు ముప్పతిప్పలు పెట్టాడు. అప్పుడు త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టించారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో కాత్యాయన మహర్షి ఆశ్రమంలో స్థిర రూపం దాల్చింది. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని దేవి లేదా కాత్యాయన కుమార్తె అని కూడా అంటారు. ఈ అమ్మవారికి పూజ చేస్తే ధైర్యం, శౌర్యం, ఆత్మవిశ్వాసం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు మంచి వరుడు కోసం పూజిస్తే త్వరగా ఫలితం కలుగుతుందని నమ్మకం. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా రవకేసరి నివేదన.
ఐదవ రోజు
రోజు అమ్మవారి స్వరూపం శ్రీ మహాలక్ష్మీదేవి. అమ్మవారు రెండు చేతులతో కమలాలను ధరించి అభయ వరదహస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అందించే శక్తి స్వరూపిణి. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మిగా వరాలను ప్రసాదించి అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని పూజిస్తే ఆర్థిక కష్టాలు తొలగి ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది.
ఈరోజు
రోజు అమ్మవారికి ప్రత్యేకంగా క్షీరాన్నం నివేదన చేస్తే చాలా మంచిది.
నివేదన
అమ్మవారి కటాక్షం పొందడానికి ప్రత్యేకంగా కనకధార స్తోత్రం చదవడం చాలా శుభప్రదం. ఈ స్తోత్రం శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించారు. దీని వెనుక ఉన్న కథను, ఈ స్తోత్రం భావాలను వివరంగా కళ్ళకు కట్టినట్టుగా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోని ఈరోజు ఒకసారి ఖచ్చితంగా చూడండి.
ఆరవ రోజు
అమ్మవారి స్వరూపం లలితా త్రిపుర సుందరీదేవి.
ఈ అమ్మవారు శక్తి రూపిణి. ఆమెను శ్రీచక్రవాసిని, రాజరాజేశ్వరి, అంబిక, కామేశ్వరి అని కూడా పిలుస్తారు. విశ్వాన్ని సృష్టించే, పాలించే, లయపరిచే పరమశక్తి ఈమె. త్రిలోకాల్లో ఆధిపత్యం వహించే సుందరి కాబట్టి ఆమెను త్రిపుర సుందరి అని పిలుస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశములను ధరించిన రూపంతో కుడివైపు లక్ష్మీదేవి, ఎడమవైపు సరస్వతీదేవి పూజలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్రాలను, దుఃఖాలను తొలగించి ఐశ్వర్యాభిష్టాలను ఈమె సిద్ధింపచేస్తుంది. కుంకుమతో నిత్య పూజ చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని అహంకారంతో దేవలోకమంతా కల్లోలానికి గురైంది. బ్రహ్మ, విష్ణు, శివుడు సహా అందరూ దేవతలు కలిసి పరమశక్తిని ఆరాధించారు. ఆ సమయంలో లలితా త్రిపుర సుందరి అమ్మవారు శ్రీచక్రంలో అవతరించి భండాసురుణ్ణి సంహరించి లోకాలన్నిటినీ రక్షించారు. లలితా త్రిపుర సుందరి అమ్మవారికి చక్కెర పొంగలి, పాయసం, పాలు, మధుర పాకాలు నైవేద్యం చేస్తే అత్యంత ప్రీతిగా స్వీకరిస్తుంది. ఈ రోజు శ్రీ లలితా సహస్రనామం, త్రిపుర సుందరి అష్టకం చదవడం, వినడం చేయండి. చాలా మంచిది.
ఏడవ రోజు అమ్మవారి అవతారం మహాచండీదేవి.
చండీదేవి ఆదిపరాశక్తి యొక్క ఉగ్రరూపం, దుర్గాదేవి యొక్క శక్తివంతమైన అవతారం. చండీ అనే పదానికి అర్థం భయంకరంగా రాక్షసులను సంహరించే తల్లి, భక్తులను రక్షించే దయామూర్తి అని. అమ్మవారిని సాధారణంగా చండికా పరమేశ్వరి, చండికాదేవి అని పిలుస్తారు. చండీదేవిని మార్కాండేయ పురాణంలో ఈ విధంగా వర్ణించారు. ఆమె సింహవాహనంపై కూర్చొని చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, ధనస్సు, కేతకాది ఆయుధాలను ధరించి ఉంటారు. మహిషాసురుడు వధ జరుగుతున్నప్పుడు చండీదేవి సింహం మీద యుద్ధరంగంలోకి ప్రవేశించి మహిషాసురుడితో తీవ్రమైన యుద్ధం చేసింది. చివరికి ఆమె ఖడ్గంతో మహిషాసురుడి శిరస్సును నరికి సంహరించింది. మహిషాసుర వధ అనంతరం శుంభుడు, నిశుంభుడు అనే రాక్షస సోదరులు శక్తివంతులై దేవతలను ఓడించి దేవలోకాన్ని ఆక్రమించారు. ఇంద్రుడు సహా అందరూ ఓడిపోయి భూమిపైకి వచ్చి చండీదేవిని ప్రార్థిస్తూ సహాయం కోరారు. అప్పుడు శుంభుడు చండీదేవి మహా సౌందర్యం గురించి విని తన దూతను ఆమె వద్దకు పంపాడు. శుంభుడు దూత అమ్మవారిని చూస్తూ, మా రాజు నిన్ను రాణిగా కావాలనుకుంటున్నాడు, అతని కన్నా బలవంతుడు లేడు, వెంటనే అతనిని వివాహం చేసుకో అని అంటాడు. అప్పుడు చండీదేవి నవ్వుతూ, నన్ను యుద్ధంలో గెలిచిన వాడే నన్ను పొందగలడు, నీ రాజుకు ఇది చెప్పు అని అతన్ని పంపేస్తుంది. దేవి సమాధానం విని శుంభుడు ఆగ్రహంతో ధూమ్రలోచనుడు అనే రాక్షసుణ్ణి పంపాడు. చండీదేవి అతన్ని క్షణాల్లో సంహరించింది.
తరువాత శుంభుడు చండా ముండా అనే అసురులను సైన్యంతో కలిపి పంపాడు. వారిని ఎదుర్కోవడానికి చండీదేవి కనుబొమ్మల మధ్య నుంచి కాళికాదేవి ఉద్భవించింది. వీరవిహారం చేస్తూ ఒక్కొక్కరిని సమూలంగా నాశనం చేసింది. చివరగా చండముండుల శిరస్సులను నరికి దేవికి సమర్పించింది. ఆ ఆనందంలో దేవి ఆమెను చాముండేశ్వరి అని నామకరణం చేసింది. ఆ తరువాత నిశుంభుడు యుద్ధరంగంలోకి ప్రవేశించి బలంగా పోరాడాడు. కానీ దేవి త్రిశూలం, ఖడ్గంతో అతన్ని సంహరించింది. చివరగా శుంభుడు స్వయంగా యుద్ధరంగంలోకి వచ్చాడు. దేవి అతన్ని పట్టుకొని చేతులు, కాలు, శిరస్సుని నరికి సంహరించింది. ఇలా చండీదేవి శుంభ నిశుంభులను సంహరించి దేవతలకు వారి స్థానాలను తిరిగి ఇచ్చింది. లోకంలో మళ్ళీ శాంతి, ధర్మం స్థాపితమయ్యాయి. ఈ దేవిని స్మరించిన వారికి ఎలాంటి కష్టాలొచ్చినా ఈ అమ్మవారి రక్షణ ఉంటుందని ఈ కథ చెబుతుంది. ఈ రోజున శ్రీ మహాచండీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా లడ్డూ నివేదన చేస్తారు. అమ్మవారి అవతారం సరస్వతీదేవి. త్రిశక్తి స్వరూపాలలో సరస్వతీదేవి మూడవ శక్తి రూపం. దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం వచ్చిన రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజిస్తారు. మూలా నక్షత్రం సరస్వతీదేవి జన్మ నక్షత్రం కావడంతో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. జ్ఞానం, విద్య, కళలు మరియు సంగీతానికి ప్రతీక సరస్వతీదేవి. ఒక పురాణ కథనం ప్రకారం బ్రహ్మ సృష్టి ప్రారంభించినప్పుడు ప్రపంచంలో జ్ఞానం, కళలు మరియు ధ్వని లేవని గ్రహించాడు. అప్పుడు బ్రహ్మ తన ముఖం నుండి ఒక దివ్యమైన స్త్రీ రూపాన్ని సృష్టించాడని, ఆమె సరస్వతీదేవి అని అంటారు. ఆమె ఆవిర్భవించినప్పుడు ఒక చేతిలో వీణతో, మరో చేతిలో వరదాభయ భంగిమలో, మరో రెండు చేతుల్లో పుస్తకాలతో ఆ దేవత చూడముచ్చటగా ఉందట. ఈ వీణ నుండి వెలువడే శబ్దం, సంగీతం మరియు జ్ఞానం ప్రపంచంలోని నిశ్శబ్దాన్ని ఛేదించాయి. సరస్వతీదేవి స్వరంతోనే లోకానికి జ్ఞానం, కళలు, భాష, సంగీతం వంటివి వచ్చాయని నమ్ముతారు. అందుకే ఆమెను విద్య, కళలు, కవిత, ప్రేరణ యొక్క దేవతగా పూజిస్తారు. ఈ కథలలో సరస్వతీదేవి బ్రహ్మ యొక్క సృష్టినే అయినప్పటికీ ఆమె బ్రహ్మను వివాహం చేసుకుందని మరియు వారిద్దరూ కలిసి మానవ జాతిని సృష్టించారని కొన్ని కథలు చెబుతాయి. ఇంట్లో పిల్లలతో ఈ రోజు ప్రత్యేకంగా సరస్వతి పూజని లేదా మంత్రాన్ని చదివించండి. వారికి చక్కని బుద్ధి, జ్ఞానం కలుగుతుంది. ఈరోజు సరస్వతి అష్టోత్తరం, సరస్వతీదేవి స్తోత్రాలు పారాయణం చేయడం చాలా మంచిది. అమ్మవారికి దధ్యోజనం, పాయసం, ఇతర తీపి పదార్థాలు.
ఈరోజు
అమ్మవారి అవతారం దుర్గాదేవి. ఈ అమ్మవారు దివ్యశక్తుల సమాహారం, అఖండ శక్తి స్వరూపిణి, త్రిశక్తి రూపముల సమ్మేళనమే దుర్గాదేవి. భక్తుల రక్షణ కోసం, ధర్మ సంరక్షణ కోసం, రాక్షస సంహారం కోసం ఈమె అనేక అవతారాలు ధరించింది. దుర్గామాతను సింహవాహనంపై చేతులలో దివ్య ఆయుధాలతో శత్రు సంహారిణిగా చిత్రిస్తారు. ఆడదాన్ని చులకన చేసి దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించిన మహిషాసురుని అహంకారం దుర్మార్గాన్ని అణిచివేసేందుకు త్రిమూర్తుల తేజం నుండి అవతరించిన మహాదేవి. సూర్యుడి కంటే వేయి రేట్లు ఎక్కువ కాంతితో ప్రకాశించింది ఆ దుర్గాదేవి. శివుని శూలం, విష్ణువు చక్రం, బ్రహ్మ తేజం మరియు ఇతర దేవతల ఆయుధాలతో కలిసి పద్దెనిమిది బాహులతో అవతరించి సింహంపైకి ఎక్కి మహిషాసురుణ్ణి యుద్ధానికి ఆహ్వానించింది. ఈ మహాసంగ్రామం తొమ్మిది రోజులు సాగింది. చివరికి దుర్గాదేవి తన త్రిశూలంతో మహిషాసురుణ్ణి సంహరించి ధర్మాన్ని కాపాడింది. ఆ రోజు నుండే భక్తులు అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తూ ఆరాధిస్తారు. ఇలా దుర్గాదేవి అవతారం భక్తులకు ధైర్యం, శక్తి, విజయాన్ని ఇస్తుంది. navaratri అష్టమి నాడు అమ్మవారిని ఆరాధిస్తే మనలోని అజ్ఞానం, భయం, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈరోజు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా పులగం లేదా కదంబం నివేదన చేస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అమ్మవారి అవతారం మహిషాసుర మర్దిని. అక్షరరహితంగా ఒక శక్తి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనంత తేజాన్ని కలిపి ఒక అద్భుత రూపం జన్మించింది. ఆ రూపమే ఆదిపరాశక్తి మహిషాసుర మర్దిని. తనను పూజించే భక్తులకు శత్రుభయం లేకుండా చూసే రక్షకురాలిగా, దుష్టశక్తులను సంహరించే జగన్మాతగా ప్రసిద్ధి. దివ్యశక్తులతో ఉద్భవించిన దుర్గాదేవికి మహిషాసురుడిని సంహరించడానికి దేవతలందరూ తమ తమ శక్తివంతమైన ఆయుధాలను సమర్పిస్తారు. తొమ్మిది రాత్రులు భయంకరమైన యుద్ధం తరువాత చివరిగా మహిషాసురుడు గేదె రూపంలో ఉన్నప్పుడు ఆ రూపం నుంచి మనిషి రూపంలో బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు దుర్గాదేవి త్రిశూలాన్ని అతని గుండెలపై దింపి శిరస్సును ఖండిస్తుంది. అంతటితో ఆ రాక్షసుడి పీడ విరగడవుతుంది. దీంతో లోకంలో శాంతి నెలకొంటుంది. ఈరోజు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది.
ప్రత్యేకంగా అమ్మవారికి వడపప్పు పానకం నివేదన చేస్తారు.
అవతారం శ్రీ రాజరాజేశ్వరి. dasara శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున దుర్గమ్మ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి దేవి భువన బ్రహ్మాండాల ఆరాధ్య దేవత, మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది.
పరమేశ్వరుడి అంకమును ఆసనంగా స్వీకరించి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహించే తల్లి శ్రీ రాజరాజేశ్వరి. ఆమె యోగమూర్తి స్వరూపం. మాయామోహితమైన మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేసి ఆత్మజ్ఞానానికి దారి చూపుతుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత కూడా ఈ అమ్మవారే. ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడను, ఇంకో చేతిలో అభయముద్రను ధరించి దర్శనమిస్తుంది. చెరుకుగడ ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. అభయముద్ర భక్తులకు రక్షణ, ఆశీర్వాదం అందిస్తుంది. అంకుశం, పాశం దుష్టులను, దురహంకారాలను శిక్షించి ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతీకలు. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులకు అపార కరుణ ప్రసాదిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే శక్తి, ఉన్నతమైన భావనల్ని వ్యాప్తి చేయడం, ఇవన్నీ రాజరాజేశ్వరి అవతారం నుండి పొందాల్సిన స్ఫూర్తి. ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయడం అత్యంత శుభప్రదం. అలాగే రాజరాజేశ్వరి అష్టకం చదవడం కూడా చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా సేమియా పాయసం, కొబ్బరి పాయసం, పరమాన్నం నివేదన చేస్తారు.
అమ్మవారి అవతారాల్లోని కథలు, నీతి మీతో పాటు నేను కూడా నేర్చుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe to my channel.